అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక పక్క మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ టైంలో అంటే దేశానికి సపోర్ట్గా మాట్లాడాల్సింది పోయి దేశం తీసుకున్న నిర్ణయాలకి, అంటే మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలకి కట్టుబడి ఉండకుండా కొంతమంది, అంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు, పతివ్రతలు అనొచ్చు, లేకపోతే ఆణిముత్యాలు అనొచ్చు. వీళ్ళేమో యుద్ధం సరైనది కాదు, ఇంకా కన్నుకు కన్ను కాదు అని చెప్పేసి కొంతమంది కబుర్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మన స్వతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయింది. కాకపోతే పాకిస్తాన్ మన నుంచి విడిపోయి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఉండేదే ఇంత మన దేశంతో కంపేర్ చేసుకుంటే. అలాంటిది మన దేశం మీద ఎన్నో దాడులు చేసింది. సిగ్గులేని కొంతమంది రాజకీయ నాయకులు, సిగ్గులేని కొంతమంది ప్రజలు కూడా, I'm sorry to say this, ఎందుకంటే మన గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ అనేది చాలా గొప్ప డెసిషన్. ఎందుకంటే ఇప్పటిదాకా ఎన్నో దాడులు జరిగాయి, టెర్రరిస్టుల్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాన్. అది ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు, మన భారతదేశంలో ఉన్న కొంతమంది దద్దమ్మలు తప్ప. ఈ మళ్ళీ మన మీద దాడి చేస్తారు. శత్రువుని చంపడమే అసలైన నిర్ణయం. శత్రు సంహారం అనేది మన ప్రాబ్లంకి సొల్యూషన్. సో టెర్రరిస్టుల్ని మాత్రమే కాదు, ఆ టెర్రరిస్టుని పోషిస్తున్న పాకిస్తాన్ని కూడా ఖతం చేయాల్సిందే. అది నా ఒక్క నిర్ణయం కాదు, సగటు భారతీయుడి నిర్ణయం. సో మోడీ గవర్నమెంట్, మన బీజేపీ గవర్నమెంట్ ఏదైతే నిర్ణయాలు తీసుకుందో వాటన్నిటిని మేమైతే సపోర్ట్ చేస్తున్నాం. నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్కి భయపడిపోయో, లేదంటే శాంతికి చిహ్నంగా భారతదేశం అనేది అన్నిటికీ తలొగ్గి అన్నిటికీ తలదించుకొని వాళ్ళు ఎన్ని దాడులు చేసినా మాకు సీమనెత్తిరి లేదు, మమ్మల్ని మా మీద మీరు ఎన్ని దాడులు చేయండి మేము సిగ్గు లేకుండా కూర్చో ఉంటాం అని చెప్పేసి, అంటే అది ఇండైరెక్ట్గా అది అమాయకత్వం కాదు, చేతకంతనంగా తీసుకుంది పాకిస్తాన్. సో ఇప్పుడు భారతదేశం అంటే ఏంటో పాకిస్తాన్ తెలుస్తుంది, తెలియాలి. ఎందుకంటే టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ అనేది భయపడాలి. భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుద్దో తెలుసుకోవాలి. ఇప్పుడు తెలుసుకున్నారు. ఇప్పుడు తెలుసుకొని అయ్యా బాబోయ్ మమ్మల్ని వదిలేయండి, మేము మా మామ మా మామ మేము బతుకుతాం అని చెప్పేసి ఇప్పుడు బతిమాడుతున్నారు. ఇప్పుడు కాలబేరానికి వస్తుంది పాకిస్తాన్. సో పాకిస్తాన్ని భయపెట్టిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ప్రస్తుతం బీజేపీ గవర్నమెంట్. సో ఖచ్చితంగా నేనైతే బీజేపీ గవర్నమెంట్కి జై హింద్ అని చెప్తున్నా. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదండి. మన దేశాన్ని ఏ పార్టీ అయితే కాపాడుతుందో ఆ పార్టీ గొప్పది.
దేశ సంరక్షణకి, దేశ రక్షణకి ఏ పార్టీ అయితే గట్టి నిర్ణయాలు తీసుకుంటుందో, స్ట్రాంగ్గా నిలబడుతుందో ఆ పార్టీ గొప్పది. ఎందుకంటే నా దేశాన్ని కాపాడుతుంది ఈ గవర్నమెంట్. సో ఖచ్చితంగా I love B J P. జై హింద్.